V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మారెల్ల రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, మంచి సంతానం కలగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే మంచి అంటే ఆరోగ్యంగా ఉండాలి పుట్టే బిడ్డలు. అదేవిధంగా పుట్టిన తర్వాత వాళ్ళు ఎదిగే కొద్దీ వాళ్ళ గుణగణాలు, వాళ్ళ అంటే అన్ని అలవాట్లు అన్నీ కూడా మంచిగా ఉండి పెద్దలు చెప్పినట్టుగా వినాలి, మంచి పద్ధతైన పిల్లలు ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఉంటుంది. అటువంటి సంతానం కలగాలంటే ఏదైనా విధానాన్ని ఆచరిస్తే అవకాశం ఉంటుందంటారా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఇప్పుడు మన ఆధ్యాత్మిక సాధనలో చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియల్లో మనకి సంస్కార ప్రక్రియలు అని ఉంటాయి. అంటే సంస్కార ప్రక్రియల్లో పదహారు సంస్కారాలు ఉంటాయి మనకి. దాంట్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే వివాహము, గర్భాధానము, పుంసావనము అనేది ఒకటి ఉంటుంది.
పుంసావనం అంటే అండి?
పుంసావనము అంటే మనకి చాలామందికి, మనకి సౌత్లో చాలామందికి తెలియదు, నార్త్లో కొంతమంది చేస్తారు. పుంసావన సంస్కారము అనేది ఉంటుంది. ఆ ఆ సంస్కార క్రియ ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ చేస్తారో వారికి పుట్టబోయే బిడ్డ ఖచ్చితంగా సద్బుద్ధితో పుడతారు. అంటే విచక్షణ వివేకంతో పుడతారు.
ఓకే.
అంటే మనకి శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే, ఒక డెలివరీ అయిపోయిన తర్వాత డెలివరీ అయిపోయేదానికి మనకి సెవెంటీ పర్సెంట్ పెంపకం అయిపోయింది. డెలివరీ టయానికి డెబ్బై శాతం పెంపకం అయిపోయింది.
అంటే గర్భంలో ఉన్నప్పుడే
అప్పుడే డెబ్బై శాతం పెంపకం అయిపోయింది. ఓకే. డెలివరీ అయిన ఏడు సంవత్సరాల లోపల నైంటీ పర్సెంట్ పెంపకం అయిపోయింది. ఫోర్టీన్ ఇయర్స్కి హండ్రెడ్ పర్సెంట్ పెంపకం అయిపోయింది. మీకు దీనికి ఎగ్జాంపుల్ చెప్తా. ఏడేళ్ళ లోపల పిల్లవాడికి ఫర్ ఎగ్జాంపుల్ కాలు మీద కాలు వేసుకోకూడదు నాన్న అని నేర్పించారు అనుకుందాం. ఏడేళ్ళ లోపల పిల్లవాడికి నువ్వు నేర్పిస్తే జీవితాంతం వాడికి ఎక్కడ కూడా అది వాడి సంస్కారం కింద మారిపోతుంది.
అవునండి.
మరి మంచి సంస్కారం కింద మారిపోతుంది. ఒక కాలు మీద కాలు వేసుకోకూడదు, ఎక్కడా కూడా హ్యాపీగా నార్మల్గా ప్రశాంతంగా కూర్చోవాలి అనేది. అదే పద్నాలుగేళ్ళ లోపల పిల్లవాడికి నేర్పిస్తే కొద్దిగా బలవంతంగాను గట్టిగా చెబితేనో కొంతవరకు మార్చుకుంటాడు కొంత. అదే పద్నాలుగేళ్ల తర్వాత పిల్లవాడికి నేర్పించామనుకోండి, అన్నీ మేనే మేనేజ్ చేస్తాడు.
అన్నీ మాకు తెలుసు అన్న ధోరణి.
ఎట్లా అంటే పెద్దల ముందర కాలు మీద కాలు వేసుకో, మా వాడు కాలు మీద కాలు వేసుకుంటాడండి, పెద్దలు మీరు వచ్చారు కదా చాలా పద్ధతిగా కూర్చున్నాడండి.
అదే.
మా వాడు నాన్ వెజ్ బాగా తింటాడండి, పండగని తినలేదండి.
హ్మ్. <chuckles>
అర్థమైందా? వాడి సహజ లక్షణం అది, కాబట్టి ఇది మేనేజ్ చేస్తున్నాడు.
అది. ఓకే.
ఆ!
హ్మ్.
మా వాడికి కోపం ఎక్కువండి. మీరున్నారని కోపం లేకుండా ఉన్నాడండి.
హ్మ్.
అంటే సహజ లక్షణం ఏమైంది?
హ్మ్.
అదైంది. అయితే దీంట్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఎట్లా డెబ్బై శాతం పెంపకం అయిపోతుంది, దీని ప్రాక్టికల్ ప్రూఫ్స్ ఏంటి, అలాగే పుంసవన సంస్కారం ఏంటో చివరిలో చెప్దాం.
హ్మ్. ఆ!
ఆ! అలాగే ప్రాక్టికల్ ప్రూఫ్స్ ఏంది? నా దగ్గరికి ఒక అమ్మాయి, చిన్న అమ్మాయిని తీసుకొని ఒక ఆవిడ వచ్చింది. Around thirty two thirty three ఉంటాయి ఏజ్ అమ్మాయికి.
హ్మ్.
ఆ అమ్మాయికి ఏంటంటే జాతకాన్ని చేసుకొచ్చింది, కళ్ళల్లో నీళ్ళు ఉన్నాయి.
ఆ!
ఆ అమ్మాయి ఏంటి అంటే వచ్చిన తర్వాత six years seven years baby ఉంది. బేబీ ఉంటే ఆ అమ్మాయిని ఆ అమ్మాయి ఒక ప్రశ్న అడిగిందంట. ఏంటంటే, మమ్మీ నిన్ను ఉరేసి చంపితే కరెక్టా, లేకపోతే విషమిచ్చి చంపితే కరెక్టా, తుపాకీతో కాల్చి చంపితే కరెక్టా, ఎలా చంపితే నీకు హాయిగా ఉంటుంది మమ్మీ అని అడిగింది. ఆరు ఆరేళ్ల పిల్ల.
హ్మ్.
ఆరేళ్ల పిల్ల అడిగింది. అడగగానే ఈమెకి ఇంకా మొత్తం ఫీజులు ఎగిరిపోయి జాతకానికి తీసుకొని వచ్చింది నా దగ్గరికి.
అదే కదా! హ్మ్.
తీసుకొస్తే నేను జాతకం చూశాను, తెలిసింది నాకు కొన్ని అర్థమైనాయి.
హ్మ్.
అర్థమైన తర్వాత నువ్వు ఈ ఈ అమ్మాయిని పెంచేటప్పుడు ఏం చేసావు,
హ్మ్.
ఈ అమ్మాయిని పెంచేటప్పుడు ఏం చేసావు అంటే ఈమెకి క్రైమ్ స్టోరీస్ అంటే బాగా ఇష్టం.
ఆ!
సిఐడి అనే ఒక ఎపిసోడ్ ఏదో వస్తుందంట. అది రెగ్యులర్గా ఈమె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడంతా ఈ బెడ్ రెస్ట్ అంటే వన్ సస్పెండ్ వన్ సస్పెండ్. ఈమెమో తల్లి ఏమో సిఐడి క్యారెక్టర్ని చూసింది, బిడ్డేమో లోపల ఉన్న క్రిమినల్ క్యారెక్టర్ కనెక్ట్ అయిపోయాడు.
హ్మ్. అరెరెరే!
అర్థమైందా?
ఇంత ప్రభావం ఉంటుంది.
ఆ తర్వాత ఆ డెలివరీ అయిపోయిన తర్వాత రోజు కూడా ఏదో హిందీ సీరియల్ ఉంటుంది, తల్లి కూతుర్లు శత్రువులు, కూతురు తల్లిని చంపాలని, తల్లి కూతురు చంపాలని స్కెచెస్తో ఒక సీరియల్ ఉంటుంది. ఆ సీరియల్ చూపిస్తూ ఈమెకి రోజు అన్నం పెడుతుంది. ఈ అన్నంలో ఏమైంది? ఎద్దన్నం తద్మనః. నువ్వు ఏమన్నం తినిపిస్తావో అదే నీ మనసు.
హ్మ్.
ఎద్దన్నం తద్మనః. మనసులో పోయి కూర్చుంది. ఏం కూర్చుంది? అక్కడ తల్లిని ఎలా చంపాలి అనే క్యారెక్టరైజేషన్ ఈ అమ్మాయి మైండ్లోకి ఎక్కేసింది.
హ్మ్.
అందుకు పూర్వకాలంలో మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు, రామాయణంలో రాముడు ఎంత సత్ప్రవర్తనగా ఉన్నాడు, కృష్ణుడు ఎంత గొప్పగా చేశాడు, ఇట్లా మహానుభావులు ఏమేం చేశారు అనే కథలు చెప్పి వాళ్ళు సద్భావన సత్ప్రవర్తన పెంచేవాళ్ళు అమ్మమ్మలు నాయనమ్మలు. ఇప్పుడు ఈ రోజుల్లో అది మిస్ అయింది.
అవునండి.
ఇది థర్టీ పర్సెంటే అమ్మమ్మలు నాయనమ్మలు ఎన్విరాన్మెంట్ థర్టీ పర్సెంటే. మెయిన్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు థర్డ్ మంత్లో పుంసావన సంస్కారం అని చేస్తారు. పుంసావన సంస్కారం అంటే ముఖ్యంగా మనకి గాయత్రి పరివారం వాళ్ళు బాగా చేస్తున్నారు ఆ పుంసావన సంస్కారం క్రియ.
ఆహా!
ఆ పుంసావన సంస్కారంలో ఏం చేస్తారు అంటే మనకి ఆహ్, ఇది యజ్ఞం చేసి యజ్ఞంలో ఉన్నటువంటి ఋషులకి, సప్త ఋషులకి ఆహుతులిచ్చి, అంత జ్ఞానవంతుడైనటువంటి సోల్ నా గర్భంలోకి ఆహ్, అంటే అంత ఉన్నతమైన సోల్ నా గర్భం ద్వారా జనించాలి.
హ్మ్.
అప్పటికి సోల్ ఎంటర్ కాదు ఫిఫ్త్ మంత్స్ లోపల.
ఆ!
అన్నప్పుడు ఆ యజ్ఞం చేసిన ప్రసాదం ఎప్పుడైతే వీళ్ళు స్వీకరిస్తారో నెగిటివ్ ఎనర్జీ ఉన్న సోలు వీళ్ళ గర్భంలోకి రాదు.
ఓకే. ఆ యజ్ఞం ఏంటండి?
పుంసవన సంస్కార యజ్ఞం ఆహ్, సపరేట్‌గా చేస్తారు.
ద- అది సపరేట్ ఉంటుంది.
గాయత్రి పరివారంలో చేస్తారు. మన గాయత్రి పరివార్ బ్రాంచెస్ ఇప్పుడు హైదరాబాద్‌లో చూసుకుంటే నాలుగైదు ఉన్నాయి.
ఆహా! ఓకే. ఓకే.
అలాగే మనకి ఆంధ్రాలో కూడా ఒక నాలుగైదు ఉన్నాయి.
హ్మ్.
హ్యాపీగా మనం అంత పాయసం తీసుకెళ్తే వాళ్ళు యజ్ఞం చేసి ఆహుతులేసి, ఆహుతులేసిన తర్వాత మిగిలిన ప్రసాదాన్ని భార్యాభర్తలు ఇద్దరు తి- అంటే ఇంత తీసుకోపోకూడదు.
హ్మ్.
ఆ కరెక్ట్‌గా వాళ్ళు తినే అంత, వైఫ్ అండ్ హస్బెండ్ తినే అంత ఆ ప్రసాదంగా వాళ్ళని తినమంటారు.
ఓకే.
అది చేస్తే ఆటోమేటిక్‌గా పుట్టే బిడ్డ చాలా మెచ్యూరిటీతో పడతాడు.
హ్మ్.
అలాగే ఇది ప్రాక్టికల్‌గా నాకు నేను నా దగ్గరకొచ్చిన క్లయింట్‌లో ప్రయోగం చేసే
ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన అమ్మాయి ఆ సమస్యకు పరిష్కారం ఉందా మరి?
చెప్తా అది. అది కూడా చెప్తా.
ఆ!
ఆ! ఎందుకంటే ఒక్కోటి ఒక్కోటి క్లారిటీ చేసుకుంటూ వచ్చే.
ఆ!
ఇప్పుడు ఈ పుంస ఇది చేసిన తర్వాత ఇట్లా పుట్టిన బిడ్డలు ఎలా ఉన్నారు అంటే చూసినప్పుడు నాకు ఇప్పుడు మొన్న ఒక అమ్మాయి వచ్చింది.
హ్మ్.
ఆహ్, four years baby. Four years baby. ఆ అమ్మాయి ఏంటి ఇట్లా పుంసవన సంస్కారం చేసుకుంటూ రోజు కొద్దిసేపు గాయత్రి మంత్రం, కొద్దిసేపు lalitha sahasranamam ఇటువంటి ఇంటూ ఉంది.
హ్మ్.
ఇంటూ ఉంటే ఆ! ఆ అమ్మాయి four and half year baby, four three and half year, four years baby. ఎట్లా అంటే ఇంట్లో ఎంత మెచ్యూరిటీగా బిహేవ్ చేస్తుంది అమ్మాయి అంటే, వాళ్ళ మదర్‌కి ఏదన్నా బాలేదనుకోండి, వాళ్ళ డ్యాడీ దగ్గరికెళ్ళి ఈరోజు డ్యాడీ వండితేనే నాకు ఆకలవుతుంది.
ఆ! <clears throat> <giggles>
డ్యాడీ వంట చేస్తేనే నాకు ఆకలవుతుంది. లేకపోతే డ్యాడీ స్నానం చేయిస్తేనే నేను చేస్తా.
ఆ!
లేకపోతే నాని స్నానం చేయిస్తేనే నేను చేస్తా.
ఆ!
లేకపోతే నాని వండితేనే నేను తింటా. ఆటోమేటిక్‌గా మమ్మీకి రెస్ట్ దొరికింది కదా!
అంతే గదా!
సో, ఆ ఆ మమ్మీకి బాగలేదనే విషయాన్ని గుర్తించి చేయటం అనమాట.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ మదర్, ఫాదర్ ఏదన్నా తిట్టుకుంటున్నారనుకోండి, మదర్ ఏదన్నా మా డ్యాడీని నువ్వేమన్నా అన్నావనుకో నిన్ను కొట్టేస్తా అనేసి డ్యాడీ సైడ్ ఎళ్తుంది.
హ్మ్. హ్మ్.
మదర్ సైడ్ ఏదన్నా అంటే అంటుంది. వాళ్ళ డ్యాడీ ఏదన్నా కొద్దిగా పొరపాటున ఏదన్నా నెగెటివ్ వర్డ్ అన్నాడనుకోండి, ఆహ్, ఆ వర్డ్‌తో చంపేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎలా తెలుసా? పనికిమాలినదానా, పనికిమాలినోడా, పనికి అంటే ఇంగ డా- డ్యాడీని.
<chuckles>
ఆ! నువ్వే చెప్పింది డ్యాడీ.
ఆ!
ఆ వర్డ్ రిపీట్ అవుతూ ఉంటుంది హండ్రెడ్ టైమ్స్. ఇంగ వీళ్ళు ఎట్లా అయిపోయారంటే ఇప్పుడు పొరపాటున ఇద్దరు తిట్టుకోలేరు. <chuckles> తిట్టుకోవాలంటే ఈ పిల్ల నిద్రపోయిన తర్వాత తిట్టుకోవాలి.
హ్మ్.
ఒక్కోసారి డేంజర్ ఎంత ఆ నిద్రలో కూడా ఇంటుంది.
<chuckles>
కాబట్టి ఈళ్ళకి తిట్టుకోవడానికి లేదు.
వీళ్ళు అలర్ట్‌గా ఉంటారు.
ఆ! అంటే అలర్ట్ అన్నమాట.
హ్మ్.
వీళ్ళు అంటే ఆ అమ్మాయి వల్ల వీళ్ళు సంస్కరించబడుతున్నారు.
హ్మ్.
అవును.
ఆ! వాళ్ళ డ్యాడీ బ- ఆఫీస్ నుంచి రాగానే ఏమంటుందో తెలుసా? ఒకే ఒక్క డైలాగ్, ఏం డాడీ నీ కోసం చూడు ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, నువ్వు నీ కోసమే నేను వెయిట్ చేస్తున్నా, అలాగే నువ్వు నువ్వు లేకపోతే ఏం డాడీ అలాగే అనేసి పోయి పట్టుకుంటే ఏమైపోయింది అతని మైండ్ అంతా?
హ్మ్. స్ట్రెస్ అంతా పోతుంది. <chuckles> అవును.
అర్థమైందా? ఆ! నాలుగేళ్ల అమ్మాయి ఇది చేస్తే ఎలా ఉంది, ఇందనక చేస్తే ఎలా ఉంది, రెండు వ్యత్యాసాలు.
హ్మ్. అవును.
అర్థమైందా?
అర్థమైంది.
నీ సంస్కారం అనేది ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నువ్వు ఏవైతే వింటావో, ఆ, పుంసవన సంస్కారం చేస్తే the best.
హ్మ్.
అది అందుబాటులో లేదా మంచి మంచి మంత్రాస్ ఉన్నాయి మనకు, గాయత్రి మంత్రం, గాయత్రి చాంటింగ్ వింటాం, లేదు ఏదైనా మంచి మంచి పురాణాలు ఇతిహాసాల మీద చదవటం, ఇంకా చెప్పాలి అంటే భాగవతాన్ని చదవటం, భాగవతం చదవటం, ఇది చేస్తూ ఉంటే చాలా అద్భుతంగా వాళ్ళ అంటే పెంపకం అనేది సెవెంటీ పర్సెంట్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ విచక్షణ వివేకంతో పుడతారు. వంద మంది మధ్యలో ఉన్న ఇది నాకు కరెక్టా, నాకు సంబంధించిందా అని విచక్షణ బుద్ధితో ఆలోచించే విఘ్నత వాళ్ళకి కడుపులోనే తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్గా అవుతుంది.
ఓకే.
దీన్ని మొన్న వేరే వాళ్ళకి కూడా చెప్పా, ఐఆర్ అఫీషియల్స్కి, ఇది కానీ దీనికి అనమాట, దీన్ని చేయడానికి పెద్ద ఖర్చుతో కాదు, నేషనల్ వైజ్గా కూడా అంగన్వాడీస్కి పెద్ద పెద్ద వాళ్ళకి ఇది నేర్పిస్తే చాలు, పుట్టే ప్రతి ఒక్కడు సంస్కారవంతుడు పుడితే క్రైమ్ రేట్ ఉండదు, సమాజం అంతా సంస్కారవంతులతో నిండిపోతుంది, ఇప్పుడు వచ్చే సమస్యలు ఏవి ఉండవు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి మనకి ఎప్పుడైతే చూడండి, మీకు ఇంకో ఇంకొకరు ఉన్నారు ఇంట్లో, సామాన్యంగా పెద్ద పిల్లలు కొద్దిగా భయంగా ఉంటారు, కొద్దిగా పద్ధతిగా ఉంటారు అని అంటారు సహజంగా.
అవును.
ఎందుకు పెద్ద కొడుకు ఉంటారు, ఈమె కోడలు ఫస్ట్ ఆ ఇంటికి వెళ్తుంది, భయము భక్తి వీటితో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా ప్రెగ్నెంట్ లోపల ఉన్న పిల్లవాడికి కూడా భయము భక్తి శిక్షణ ఇవన్నీ నేర్చుకుంటుంది.
వచ్చేస్
అదే రెండో పిల్లోడికి మూడో పిల్లోడికి ఆడ కమాండింగ్ ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి పుట్టినప్పటి నుంచి ఈడి కమాండింగ్ చేయడం మొదలు పెడతాడు.
హ్మ్.
సో నువ్వు ఏదైతే ప్రెగ్నెంట్ లేడీగా ఉన్నప్పుడు నేర్పిస్తావో, ఏదైతే నీ బిహేవియర్ ఉందో ఆ బిహేవియరే బిడ్డ బిహేవియర్.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అంటే సెవెంటీ పర్సెంట్ తల్లి గర్భంతో ఉన్నప్పుడు ఏం చేస్తే ఆ లక్షణాలే బయటపడుతున్నాయి. కానీ జీన్స్ కొంత ఉంటుంది, కర్మ కొంత ఉంటుంది, మరి ఇవన్నీ ప్రభావితం అవ్వవా?
అవన్నీ ఉంటాయి, కర్మ అనేది ఉంటుంది. ఇప్పుడు నువ్వు కర్మ ప్రకారము నువ్వు కలెక్టర్ అవుతావా, లేకపోతే ఒక కెమెరామ్యాన్ అవుతావా, లేకపోతే ఒక చిన్న టీ స్టాల్ పెట్టుకుంటావా, లేకపోతే హయ్యర్ ఏ జాబ్లో ఉంటావా అనేది నీ కర్మ డిసైడ్ చేస్తుంది.
ఓకే.
నీ హెల్త్, నీ యొక్క ఫిజికల్ అపీరెన్సు, నీ కలరు, నీ హైటు, వెయిట్ ఇవన్నీ కూడా జీన్స్ డిసైడ్ చేస్తుంది.
ఒకరికి కొన్ని ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడేది, ఇవన్నీ కూడా జీన్స్ డిసైడ్ చేస్తుంది.
అవును. హ్మ్.
కానీ సంస్కారం అనేది, బుద్ధి అనేది, మనస్సు అనేది అన్నీ నువ్వు నిన్న ఒక టీ కాసుకునేవాడు కూడా ఎంత పద్ధతిగా టీ కాలుస్తారా, ఎంత మంచి అతను రా.
హ్మ్.
పని అమ్మాయి ఉంది మన ఇంట్లో, చాలా పద్ధతి అయిన అమ్మాయి అని మనం అంటాం.
అవును.
అయ్యా పెద్ద బంగ్లాలో ఉన్న కోడల్ని ఈ అమ్మాయి ఈమె పెద్ద రాక్షసి అంటాం. కానీ ఆ ఇంట్లో పనిచేసే పని అమ్మాయి ఈమె చాలా పద్ధతి అయిన అమ్మాయి అంటాం. ఈ పద్ధతి సంస్కారం అనేది పెంపకంలో వస్తుంది.
హ్మ్.
నీ కర్మ అనేది వేరియన్స్, ఓకే, కర్మ అనేది డిసైడ్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
దీన్ని బాగా కోఆర్డినేట్ చేస్తుంది. ఇప్పుడు ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్కి మంచి ట్రైనింగ్స్ ఇస్తుంది. ఆర్య జనని అని రా రా రామకృష్ణ మఠం వాళ్ళు ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు.
ఆహా!
ప్రతి నెల సెకండ్ వీక్ ఆదివారము, ఫోర్త్ వీక్ ఆదివారము ఎక్కడ చేస్తున్నారు. ఆ వెబ్సైట్ కూడా ఉంది, ఆర్య జనని అంటారు.
హ్మ్.
అంటే పుట్టే బేబీ ఎట్లా రోజు కొద్దిగా మెడిటేషన్ చేస్తూ, కొద్దిగా యోగా చేస్తూ, అలాగే కొద్దిగా ఓంకారం ఇటువంటివి చేస్తూ, కొద్దిగా మంచి పద్ధతులు నేర్చుకుంటూ, కొన్ని ప్రాణాయామాలు నేర్చుతుంటే వాళ్ళు పుట్టే తర్వాత తల్లి ఆరోగ్యం ఎంత బాగుంటుంది, బిడ్డ ఆరోగ్యం ఎలా బాగుంటుంది, healthy mother and healthy baby.
హ్మ్. హ్మ్. ఆ! Okay.
And బేబీలకు కూడా ఇటువంటివన్నీ కూడా ఉండవు.
హ్మ్.
సడన్ ఇప్పుడు కొన్ని ఉంటాయి. ఇప్పుడు హైపర్ యాక్టివ్ అనేదానికి ఎక్కువ చికాకుతో మదర్ ఉందనుకోండి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, వాళ్ళకి కొద్దిగా హైపర్ యాక్టివ్ చైల్డ్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఓకే, ఇలాంటివన్నీ కూడా వేరే అంటే అన్ని రీసెర్చ్లు ఉన్నాయి.
హుహు.
ఓకే, మీరు అన్నిటినీ వెబ్సైట్లో హ్యాపీగా చూసుకోవచ్చు.
హ్మ్.
ఎవరైతే సంస్కారాన్ని అంటే మంచి సంస్కారంతో పెరగాలనుకుంటారో, మంచి బేబీ హెల్దీ బేబీగా పెరగాలనుకుంటారో, ఇప్పుడు రోజు రోజు ఇప్పుడు మనకి ఎన్ని టీనేజ్ సమస్యలండి. ఇప్పుడు మా అమ్మాయి ఇట్లాంటి, మా అమ్మాయి అట్లాంటి, రోజు జాతకాల్లో ఇవే.
అవును.
మా అబ్బాయి ఇట్లాంటి, మా అబ్బాయి డ్రగ్స్కి అలవాటైంది, మా అబ్బాయి డ్రింక్ చేస్తున్నాడు, మా అబ్బాయి ఇది చేస్తున్నాడు, చదువు చదవటం లేదు సక్కంగా, ఇవన్నీ ప్రతి తల్లికి తండ్రికి ఉండే సమస్యలు.
కంప్లెయింట్స్.
నువ్వున్న ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి తొమ్మిది నెలల్లో హ్యాపీగా ఫస్ట్ మూడు నెలల్లో నీ జీన్స్ ఆర్గాన్స్ మీద ఆధారపడి వాళ్ళ బాడీ తయారవుతుంది ఫస్ట్ మూడు నెలలు.
హ్మ్.
తర్వాత క్రమేపీ గ్రోత్ అనేది ఆర్గాన్స్ ఇవన్నీ తయారవ్వాలంటే నీ యొక్క ఇందనకన్నారు కదా మీరు యొక్క జీన్స్ ఇది ఇవన్నీ దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్లస్ సంస్కారము అనేది వాళ్ళకి ఎట్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నావు, ఎటువంటి సంస్కారాలతో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నావు, అది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, త తండ్రిని తిట్టే యాటిట్యూడ్ని నువ్వు నేర్పించావు అనుకో, నువ్వు నువ్వు నీ హస్బెండ్ని నువ్వు తిడుతున్నావు, మీ అత్త మామల్ని తిడుతున్నావు, రేపు వాడు పుట్టిన తర్వాత నిన్నెక్కడ తిడతాడు?
హ్మ్. హ్మ్.
అయిపోయింది అక్కడే.
హ్మ్.
పుట్టిన తర్వాత ఒక four years to seven years చాలా జాగ్రత్తగా పెంచగలిగితే వాడు దేశానికి ఉపయోగపడతాడు, నీ కుటుంబానికి ఉపయోగపడతాడు, నీ వంశానికి ఉపయోగపడతాడు, సమాజానికి ఉపయోగపడతాడు.
హ్మ్.
అలాంటి బిడ్డల్ని తయారు చేయగలిగితే ప్రతి తల్లి హ్మ్.
హ్మ్.
ఆటోమేటిక్‌గా ఒక్క జనరేషన్‌లో సమాజాన్ని మొత్తాన్ని మార్చేయొచ్చు. ప్రపంచాన్ని మొత్తాన్ని మార్చేయొచ్చు. యుద్ధాలు లేని సమాజాన్ని చూడొచ్చు.
అవును.
ఆ! అంత అంత గొప్పగా చేయొచ్చు. దీనికేం బడ్జెట్ ఏం కాదు.
హ్మ్.
దీనికేమి పాలసీలు ఏం కాదు.
అవును.
ఊరకే ఇన్ఫర్మేషన్ షేర్ అయితే చాలంతే.
అంతే. అంతే.
Just information. ఏ
ప్రస్తుత రోజుల్లో ఇది అందరికీ అవసరమయ్యే ఒక విధానం గూడా.
హ్మ్.
అంటే పిల్లలు మా మాట వినట్లేరని, లేపోతే పిల్లలు అబ్- అంటే చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి విపరీతంగా ప్రవర్తిస్తున్నారని, ఇలా రకరకాల సమస్యలు ఇప్పుడు వింటున్నాం కాబట్టి, ఇంకా రాబోయే ముందు తరాల వాళ్ళకైనా ఇలాంటివి రాకుండా జాగ్రత్త పడాలంటే ఇది నిజంగా చాలా మంచిగా ఉపయోగపడే విధానం.
అంటే ఒకటి మనకి ఆహ్, ప్రెగ్నెంట్ లేడీ ఫుడ్ హ్యాబిట్స్, అలాగే ఆలోచన హ్యాబిట్స్, ఆమె ఏమి చూస్తుందో, ఏమి తింటుందో, ఏమి చేస్తుందో అవన్నీ బేబీకి అంటుకుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు తినేది పద్ధతిగా న్యాచురల్ ఫుడ్ తినండి. న్యాచురల్‌గా ఉండండి.
హ్మ్.
ఆ! నవ్వుతూ ఉండండి. సంతోషంగా ఉండండి.
హుహు.
ఆనందంగా ఉండండి. మంచి పుస్తకాలు చదువుకోండి. మంచి జ్ఞానాన్ని చేయండి. హ్యాపీగా రిలాక్స్ మోడ్‌లో ఉండండి. ఒత్తిడి తీసుకోకుండా ఉండండి. అప్పుడు మీ ద్వారా వచ్చే బిడ్డ హ్యాపీగా మిమ్మల్ని మీరు ఆరు నెలల నుంచి ఆరేళ్ళు, ఏడేళ్ల వరకు చూసుకోండి. ఆ త- ఆ తొమ్మిది నెలలు, ఆ ఏడేళ్ళు, ఆ తర్వాత ఆ బిడ్డ మిమ్మల్ని చూసుకుంటాడు.
హ్మ్.
హ్యాపీగా చూసుకుంటాడు. ఎందుకంటే ఖచ్చితంగా అది గ్యారంటీ అనమాట. ఎట్లా అంటే పె- ముసలోళ్ళు అయిన తర్వాత మిమ్మల్ని రోడ్డు మీద వదిలేయకుండా ఉండాలి.
హ్మ్. అవును.
మీ ముసలోళ్ళు అయిన తర్వాత మిమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి మిమ్మల్ని కొట్టి మీ ఆస్తులన్నీ లాక్కోకుండా ఉండాలి. ఇట్లాంటివన్నీ జరగకుండా ఉండాలంటే మీరు పద్ధతిగా ఆ పిల్లల్ని ఏ- ఏ- ఏడేళ్ల వరకు జాగ్రత్తగా చూడండి.
ఆ!
First pregnancy period, duration pregnancy, after pregnancy ఈ పీరియడ్కి ఉండండి. బెస్ట్ నేను ఏంటంటే ఇందాక చెప్పాను కదా, ఆర్య జనని అనే ఒక ప్రోగ్రామ్ హ్యాపీగా డాక్టర్సే చేస్తున్నారు, చాలా బాగుంటుంది, దానికి వెళ్ళండి.
అవును. హ్మ్.
అలాగే గాయత్రి పరివార్లో పుంసవన సంస్కారం ఉంది, ఆ సంస్కారాన్ని చేయించుకోండి థర్డ్ టు ఫిఫ్త్ మంత్ మధ్యలో.
హ్మ్.
హ్యాపీగా ఉన్ చాలా అద్భుతమైనటువంటి ఆ, పరిష్కారం, అద్భుతమైనటువంటి బేబీస్ వస్తారు.
హ్మ్.
అప్పుడు ఆనందంగా ఉంటుంది.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.